Hi guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో పెడుతున్నాను, అంటే వ్లాగ్ అనమాట. సో ఇదైతే 2025లో మా జర్నీ వ్లాగ్, ఫస్ట్ టైం అనమాట ఊరికి వచ్చి జర్నీ చేయడం ఇట్లా 2025లో. 2024 గురించి ఆల్రెడీ మీకు చెప్పాను, మా జర్నీ ఎట్లా సాగింది ఏంటని చెప్పేసి. చాలా వరస్ట్గా అయితే 2024 మాకు జరిగింది. జనవరి నుంచి స్టార్టింగ్ మళ్ళీ నవంబర్ వరకు మేము ఎండ్ చేసాము 24లో. అప్పుడైతే అసలు ఏ రోజు కూడా మాకు ట్రైన్ కరెక్ట్ టైం దొరికిందని కానీ మా జర్నీ మంచిగా జరిగిందని కానీ లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆటంకమే. కానీ ఈసారి ఎలా జరుగుతుందో ఏంటని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను మీకు. అయితే యాక్చువల్గా మాకు ట్రైన్ ఈవినింగ్ 6:30కి. సో అయితే మేము బస్కి వెళ్దాంలే 11కి ఇట్లా బయలుదేరేసి అని చెప్పేసి అట్లా అనుకున్నాము. ట్రాఫిక్ ఉంటుంది కదా, ఈలోపు కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. అయితే ఊరు నుంచి ఒక తమ్ముడు వస్తున్నాడు. ఆ తమ్ముడు కాల్ చేశాడు, అక్క నేను బుక్ చేసుకుని వస్తున్నాను వెహికల్ని, ఇంకా రిటర్న్లో మీరు వెళ్ళిపోండి, ఆడికి ఎంతో కొంత ఇచ్చేసి అట్లా అన్నాడు. ఇంకా మామూలుగా అయితే బుక్ చేసుకుంటే మాత్రం 1400 1500 తీసుకుంటాడు. కాకపోతే ఆడు ఆల్రెడీ ఆడు సమ్ అమౌంట్ ఇచ్చాడు. నేను ఇంకా సర్లే 500 ఇస్తానని చెప్పేసి ఇంకా 500 ఆడికి ఇచ్చేసి ఇంకా అదే కార్లో మేము రిటర్న్ అయితే 12 గంటలకి 12:30కి లెఫ్ట్ అయిపోయి వచ్చేసాము. లక్కీగా ఈసారి అయితే మాకు కార్ దొరికింది. అంటే వాడు రావడం కరెక్ట్గా మేమైతే బుక్ చేసుకోలేదు, ఇంకా బస్కి వెళ్ళిపోదాంలే నెమ్మదిగా అని చెప్పేసి కరెక్ట్గా కార్ దొరికేసరికి ఇంకా లేట్ కొంచెం బయలుదేరాము. ఇంకా ఇదే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, కలకత్తా వచ్చిన వాళ్ళకి హౌరా రైల్వే స్టేషన్కి, హౌరా అంటే అదే రైల్వే స్టేషన్కి కొంచెం దగ్గరలో అనమాట. మేము వెళ్ళేది షాలిమార్ రైల్వే స్టేషను. ఆ రైల్వే స్టేషన్కి కొంచెం దగ్గరలో అనమాట. హౌరా నుంచి కూడా ఇక్కడ దగ్గరేలండి. సో కోల్కతా సిటీ అనమాట ఇది. మేముంటున్న ఏరియాలో అయితే అసలు ఇటువంటి బిల్డింగ్స్ కానీ ఎంత మంచిగా ఏమైతే ఉండదు. అంటే కొంచెం డ్రైనేజ్ చాలా ఉంటుంది, మంచిగా అయితే ఏముండదు. అంటే ఇలా రోడ్స్ కానీ లేకపోతే ఇలా బిల్డింగ్స్ కానీ ఏముండవు. కొంచెం పల్లెటూరు లాగా అట్లా అనిపిస్తుంది, కానీ పల్లెటూరు కూడా కాదు, అది హైవే. బట్ డ్రైనేజ్ ఎక్కువ అనమాట కొంచెం లోపలికి. ఇంకా మేముండే మా బెటాలియన్ ఆ క్యాంప్ ఏరియాలో చెప్తున్నాను. ఇక్కడైతే హౌరా రైల్వే స్టేషన్కి ఇంకా షాలిమార్ కానీ సంత్రాగచ్చి ఈ మూడు స్టాపుల నుంచి మేము ఎప్పుడు వెళ్తాము. ఎవరైనా మ్యాక్సిమం ఇట్లనే వెళ్తారు మన సౌత్కి వచ్చే వాళ్ళైతే. షాలిమార్ కానీ సంత్రాగచ్చి ఇంకా హౌరా ఈ మూడు స్టేషన్స్ ఎక్కువ వెళ్తుంటాం మేము. ఇంకా హౌరాలో వెళ్తే ఎక్కువ బీడు ఉంటుంది అనమాట. అదే ఎక్కువ మంది జనాలు ఉంటారు, కొంచెం పీస్ఫుల్గా ఉండదు కానీ బాగానే ఉంటుంది. ట్రైన్స్ అనేవి దొరుకుతాయి ఎక్కువగా. మేమైతే షాలిమార్ బుక్ చేసుకున్నాం. చిన్న స్టేషనే, బట్ కొంచెం అంటే ఖాళీగా ఉంటుంది అనమాట. చూడడానికి కొంచెం జనాలు ఉండరు, మంచిగా పీస్ఫుల్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా మేమైతే ట్రైన్ మాకు అదే దొరికింది. ఫస్ట్ అయితే మేము యాక్చువల్గా 1వ తేదీ బుక్ చేసుకున్నాం ఫిబ్రవరి 1కి. మళ్ళీ క్యాన్సిల్ చేయించేసి చిన్న హాస్పిటల్ పని ఉంది కొంచెం ముందుగానే వెళ్దామని చెప్పేసి మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ 21కి బుక్ చేసుకున్నాం. ట్రైన్ టికెట్స్ అయితే మాకు కన్ఫర్మ్ కాలేదు, ఒక టికెటే కన్ఫర్మ్ అయింది ఇద్దరు మెంబర్స్కి, మా ఆయనకి నాకు ఒకటే ఆర్ఏసీ వచ్చింది. ఇంకా సరేలే ఎలా అలా వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళాము. ఆ లాస్ట్కి వచ్చి అదే మామూలుగా ట్రైన్ ఇంకా టైం అయిపోయిందని చెప్పి అప్పటికి చూసినప్పటికీ కూడా ఇంకా ఆర్ఏసీ ఉంది. సరేలే ఇంకని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయాము. చూడండి బిల్డింగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్ దగ్గరలోనే. ట్రాఫిక్ కూడా మళ్ళీ అంతనే ఉంది, ఎక్కడ పడితే అక్కడే ట్రాఫిక్ ఉంటుంది. మేము 12కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, 12:30కి ఇట్లా. ఇంకా మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 3:30 అట్లా అయ్యింది. కాకపోతే ఈ మధ్యలో ట్రాఫిక్ చాలా ఉండింది. ఇంకా లక్కీగా మేము కొంచెం ఆ మధ్యాహ్నం టైంలో బయలుదేరడం కొంచెం మంచిగా అనిపించింది. లేకపోతే ఈవినింగ్ 3 కానీ దాటిందంటే మరి ఇంకా అక్కడ ఉండిపోవడమే మనము. అంత ట్రాఫిక్ ఉంటుంది. మన సైడ్ లాగా వన్ వేలో అట్లా ఏం ఉండవు, ఉంటాయి. మేముండే ఏరియాకి దగ్గరలో అయితే లేదు. ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇది కొంచెం
స్టేషన్కి దగ్గరలో ఉండడం వల్ల ఇలా వే అయితే బాగుంది. బిల్డింగ్స్ కానీ అన్నీ కనిపిస్తున్నాయి మంచిగా. లేకపోతే ఇంకంతే సంగతి. నాకైతే వామిటింగ్ ఎప్పుడు అవుతుందా అని చెప్పి సగం భయము. నాకు అస్సలే చాలా వామిటింగ్స్ అయిపోతాయి అనమాట. బస్సులకు కానీ కార్లకు కానీ జర్నీ చేసామంటే. మ్యాక్సిమం ట్రైన్ జర్నీ నాకు ఏం ప్రాబ్లం ఉండదు, కానీ బస్సులు కార్లు ఎక్కామంటే ఇంకా అంతే సంగతి, నా పని పేషెంట్ని అయిపోతుంది అనమాట. అసలు స్టార్టింగ్ నుంచి భయపడిపోతుంటాను. ఇంకా బాబు అయితే పడుకుని పోయిన వాడు, ఇంకా జర్నీ మొత్తం కూడా పడుకుని ఉన్నాడు. నాకైతే దగ్గరికి వెళ్ళిపోయి సరికల్లా వాంతులు స్టార్ట్ అయ్యాయి. అస్సలు ఆపుకోలేకపోయాను, గొప్ప ఇబ్బంది పడిపోయాను. వామిటింగ్స్ వామిటింగ్స్ కంటిన్యూస్గా అయ్యాయి. ఇంకా అది ఒకటి చాక్లెట్ కూడా తిన్నాను, ఆల్రెడీ వామిటింగ్ అయిపోయింది. ఇంకా డ్రైవరే చాక్లెట్లు కొని తీసుకొచ్చాడు. కొంచెం వామిటింగ్ చేసేసాను, అది క్లీన్ చేశాను, చాలా జరిగినాయి ఈ మధ్యలో. అవన్నీ వీడియో తీయలేదు. ఇంకా సిచ్యువేషన్లో నాకేం చేయాలో కూడా అసలు అర్థం కాలేదు. ఇంకా చాక్లెట్ తినుకుని నెమ్మదిగా మెల్లిగా వస్తున్నాను. ఇంకా చాక్లెట్ తిన్నది కూడా తినేసి కొంచెం వాటర్ తాగాను అనమాట. ఆ ఉన్నది లేనిది కూడా మొత్తం మధ్యలో మొత్తం అసలు చాలా ఇబ్బంది పడి కక్కి కొన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇదే ఆ రైల్వే స్టేషను, కొంచెం ఖాళీగా ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే కూర్చున్నాము. మా ఆయన ఫ్రూట్స్ తేవడం కోసం అని చెప్పేసి వెళ్ళాడు, బాబు తినడం కోసం ట్రైన్లో అని చెప్పేసి. ఇంకా అక్కడ కూర్చున్నంతసేపు వాడికి ఖర్జూరం అవి తినిపిస్తాను. నేను కూడా గొంతు మండుతుంది అనమాట నాకు. అంటే ఆ వామిటింగ్స్ అవ్వడం వల్ల నాకు గొంతు మండిపోయినట్టుగా అయిపోతుంది. ఏం తిన్నా కూడా తగ్గట్లేదు. ఇంకా నేను కూడా ఖర్జూరం తింటుంటే అయినా తగ్గలేదు. చాలా టైం అసలు తగ్గలేదు నాకు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అలాగ ఉన్నాను. చాక్లెట్స్ కూడా తిన్నాను, అయినా సరే కంట్రోల్ అవ్వలేదు. ఇంకా వీడికైతే తినిపిస్తున్నాను ఖర్జూరం అవన్నీ. పాలు కూడా తాగాడు. మళ్ళీ 3:30కి వచ్చేసాం కదా, వచ్చిన తర్వాత ఇంకా 6:30 వరకు వెయిట్ చేసాము. ఎందుకంటే మా ట్రైన్ మాకు 6 తర్వాతే వస్తుంది. ఇంకా అంతవరకు వెయిట్ చేసాము. ఈలోపు మా ఆయన ఖర్జూరం మళ్ళీ ఇస్తున్నాడు నా చేతికి తినమని. వచ్చేసాడు అనమాట పళ్ళు పట్టుకొని. అయితే ఇక్కడ అసలు సంత్రా అదే ఆరెంజ్ ఉంటాయి కదా, కేజీ 100 రూపాయలు చెప్పాడు. ఇంకా పెద్దవేలండి, కొంచెం బాగానే ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాము. ట్రైన్ ఎక్కిపోయాము ఫైనల్గా. మా పక్కన ఒక బ్యాచ్ ఎక్కారు అనమాట. వీళ్ళందరూ కూడా శ్రీ చైతన్య కాలేజ్ అంట అమ్మాయిలు. అల్లరి అల్లరి చేస్తారు రాత్రి వరకు ఉన్నా. నేనైతే తిట్టాను, చెల్లి పడుకోవడానికి టైం అయింది పడుకోండి అంటే ఇంకా 10 అవ్వలేదు కదా అని అంటున్నారు వాళ్ళు చిరాకుగా. అంటే నేను అన్నాను, రైల్వే బోర్డు టైం కలిగి ఇచ్చింది 10 వరకు అల్లరి చేయమని, పడుకోండి సైలెంట్గా, లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చేయగలరు మేమే అని అంటే కామ్గా ఉన్నారు. తర్వాత వీళ్ళైతే మా పక్కన కూర్చున్నారనమాట, మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా మా బాబుతో కూడా మంచిగా ఆడుకున్నారు వాళ్ళు కూడా. పీస్ఫుల్గా వెళ్ళిపోయాము. మాకైతే ఆర్ఏసీ వచ్చిందని చెప్పాను కదా, అందుకే ఇటు సైడ్ కూర్చున్నాము ఇద్దరు కలిపి.
కాకపోతే బాబు నేను పడుకోలేము ఒక సీట్లో అని చెప్పేసి మళ్ళీ అటువైపు చేంజ్ చేసాము, వేరే వాళ్ళకి ఇటు పంపించేసి. వీడికైతే ఇక్కడ రేగుపళ్ళు ఇచ్చాడు వాళ్ళ నాన్న తినమని. వీడు తినేది కన్నా పారిందే ఎక్కువ, కానీ ఇంకంతే చిన్నపిల్లలు, మరి ఇంకేం చేస్తాము. ఇంకా వాళ్ళు ఎక్కారు కానీ ఇక్కడ నుంచి సీట్ల కోసం వెతుకుతూనే ఉన్నారు. అసలు వాళ్ళకి సీట్లు లాస్ట్ వరకు కూడా వాళ్ళకి తెలియలేదు ఎక్కడ మా సీట్ అని చెప్పేసి. ఇంకా చాలామంది వచ్చారనమాట, అమ్మాయిలు అల్లరి అల్లరి ఇంకా అల్లరి, ఇంకా బాక్సులు పట్టుకుని మరీ తిరుగుతున్నారు ఫోన్ ఆ ట్రైన్స్లోన. ఒకసారి ఎవరో వచ్చేసి తిట్టారు వాళ్ళకి, అలా చెయ్యొచ్చా, స్టూడెంట్స్ స్టూడెంట్స్ లాగా ఉండండి అని చెప్పేసి అట్లా. ఈసారి మా జర్నీ అయితే మంచిగానే జరిగిందని చెప్పొచ్చు. జస్ట్ ఒక half an hour 1 hour train late అయింది అంతే ఇంటికి రావడానికి. మిగతా అంత జర్నీ కూడా మంచిగా జరిగింది. కాకపోతే ఇందులో మైనస్ ఏంటంటే నాకు వామిటింగ్స్ ఎక్కువ అవ్వడము అంతే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత స్నానాలు చేసేసి కొంచెం టిఫిన్ కూడా తినేసాము. తర్వాత మా చెల్లి జంతికలు అవన్నీ పండగ చేసినవన్నీ ఇచ్చింది, తింటున్నాము. మా బాబుకి ఇచ్చాను, తిన్నాడు, అలా అన్న పడుకుని పోయినాడు. నేనైతే స్నానం చేసి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. అసలు ఆ వాంతులకి నేను పిచ్చి అయిపోయాను, నేను నాకే తెలియలేదు నా బాడీ ఎలా అయిపోయిందో తెలియదు, కాలు చేతులు ఆడలేదు అసలు నాకు. ఇంకా మా వాడు చూడండి ఈ మూల కూర్చొని తింటున్నాడు ఒక్కొక్క పలుకు పట్టుకొని. అదనమాట. ఈసారి జర్నీ అయితే మంచిగా జరిగింది. ఇక ముందు కూడా అలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడిని. ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళు జర్నీ బాధ పడలేమండి, మీకు తెలియదు. అది ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళు మాత్రమే ఫేస్ చేయగలరు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అలాగే ఉండిపోయారు, కనీసం గ్రోత్ లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిన వాళ్ళైనా, ఇంకా లైక్ చేయండి వీడియోని కంపల్సరీగా. కొంచెం హెల్త్ బాగోక నా మాటలు కూడా మీకు సరిగ్గా అంటే స్పీడ్గా మాట్లాడుతున్నాను లేకపోతే ఆవేశంలో మాట్లాడుతున్నాను మరి మీకే తెలియాలి. కాకపోతే కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తర్వాత రోజే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. ఇంకా తప్పదు, వచ్చిన తర్వాత దేనికి తనకు చెల్లించాలి కదా. హాస్పిటల్కి అయితే ఫస్ట్ డే పని చూసుకుంటాము, కొంచెం హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా అవన్నీ చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటాం. ఇంకంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్.